పరలోకమందున్న తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. ఈ దినాన ప్రభా, నీవిచ్చినటువంటి భూమి మీద ప్రభా, నీ పంపించేటువంటి ఇద్దరు బిడ్డలు ప్రభా, మరి జాన్ గారిని బట్టి నీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం, ఆల్విన్ బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాం. మరి వారి జీవితంలో ఎన్నో కార్యములు జరిగిస్తూ వచ్చినందుకు వందనాలు. వారి జన్మదినం సందర్భంగా మేమందరం కూడా నాయన మరి ఈ సమయంలో ఇక్కడ గ్యాదర్ అయి ఉన్నాం ప్రభా. అందరినీ దీవించి నీ వాక్కును మాకు బయలుపరిచి దీవించమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
సామెతలు 9వ అధ్యాయము 11వ వచనం. సామెతల గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనం. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. దేవునికి స్తోత్రం. అంటే the life span ఎలా ఇంక్రీజ్ అయిందంటే నా వలన, it is because of God. నా వలన నీకు దీర్ఘాయు కలుగును. ఎవరి ద్వారా కలుగుతుంది? It is with him and through him and in him we have the lasting life. అంటే ఈ జీవితం అందరూ అనుకుంటారు, అయిపోయిందండి, నేను పండు ముసలిలోకి అయిపోతున్నాను, నాకు 60 సంవత్సరాలు వచ్చి 70 సంవత్సరాలు వచ్చినాయి, అయిపోయింది అంటాం. ఇంకా సమయం అయిపోయింది, నా లాస్ట్ జర్నీ అనుకుంటాం. అంటే మనం అనుకుంటాం ఇదే లాస్ట్ సమయం అని. కానీ భూమి మీద నిన్ను పంపించినప్పుడు దేవుడు అంట, He will count your days. ఎన్ని రోజులు నువ్వు భూమి మీద ఉండాలో ఆయన రాస్తాడు. ఆ మాట బైబిల్లో చదువుతూ ఉన్నాం. సామెతల గ్రంథము, కీర్తనల గ్రంథం 139 అధ్యాయంలో చూసినట్లయితే దేవుడు మన యొక్క జీవించే సంవత్సరములను ఆయన తన గ్రంథములో లెక్కించి ఉన్నాడు. He has written the days of our life. చూడండి, 139వ కీర్తన 16వ వచనం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియం, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించెదను అనుకుంటినా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. ఈ విధంగా దేవుడు మన యొక్క దినాలను, అంటే నువ్వు పిండంగా ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు బయటికి రావాలో ఆ డేస్ నిర్ణయించాడు. భూమి మీద నువ్వు జీవిస్తున్నప్పుడు ఎంతకాలం నువ్వు జీవించాలో కూడా ఆయన రెండింటి కూడా he has written. అంటే బుక్ ఆఫ్ లైఫ్, దాన్ని జీవ గ్రంథము అంటాం. సో ప్రకటన గ్రంథంలో చూసినట్లయితే జీవవృక్షం ఉంది. జీవవృక్ష ఫలాలను తిన్నవారు మరణము లేకుండా ఉంటారు. ఎవరు జీవవృక్ష ఫలాలను తింటారంటే పరిశుద్ధులు తింటారు. పరలోకములో పరిశుద్ధులకు ప్రవేశం కలుగుతుంది. సో ఈ రోజున ఈ యొక్క లైఫ్ స్పాన్, మన యొక్క జీవితం ఎంతకాలం ఉందో అంతకాలం మన దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుణ్ణి మనం ఏం చేయాలంటే మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను నమ్ముకుంట మేలు, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని వాక్యం చెప్తూ ఉంది. ఈ రోజున అంటే మన ప్రాబ్లం రావటం మనిషి దగ్గరికి వెళ్ళిపోతాం, సమస్య రావటమే మనిషి దగ్గరికి వెళ్ళిపోతాం, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాం, ఫ్యామిలీ మెంబర్ దగ్గరికి, అందరి దగ్గర సరెండర్ అయిపోతూ ఉంటాం. సో అంటే we are fickle minded people. అంటే స్టెబిలిటీ లేదు, మన మైండ్లో స్థిరత్వం లేదు. ఈ రోజున దేవుడు నీకు ఏమి పిలుపునిస్తున్నాడంటే, you rely on me, నా మీద ఆధారపడు, నన్ను నమ్ముకో, నన్ను నమ్ముకో, నా మాట విను. తల్లి గర్భములో నుంచి నిన్ను సృష్టించిన వాడు నేనే. నీ తల్లిదండ్రులు అనుకుంటున్నావు కదా, వాళ్ళు కాదు, వాళ్ళకు కూడా ఆలోచన ఇచ్చిన వాడు నేనే. నువ్వు పిండంగా ఉన్నప్పుడే నేను చూశాను నిన్ను. You are the state of fetus, I have seen you. అంటే నీ తల్లిదండ్రులు నేను చూడలేదు, కానీ దేవుడు చూశాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
తల్లిదండ్రులు చూడండి, ఎవరు మనల్ని చూడలేదు. వాళ్ళ గర్భంలో ఆ యొక్క ఫీటస్ ఉన్నప్పుడు, ఆ పిండం ఉన్నప్పుడు వాళ్ళు చూడలేరు, ఎవరు చూడలేరు. కానీ డాక్టర్ చూస్తాడు, డాక్టర్ చూస్తారు, కానీ ఆమె చూడదు. 9 నెలలు వచ్చే వరకు, 6 నెలలు వచ్చే వరకు, 7 నెలలు వచ్చే వరకు ఆ తల్లి చూడలేదు. అంటే కానీ ఈ డాక్టర్ కంటే ముందు కూడా దేవుడు చూశాడు నిన్ను, నువ్వెలా ఉన్నావు, నువ్వెలా ఉన్నావో ఆయన చూశాడు. ఎందుకు చూశాడంటే, ఏమన్నా బాడీలీ డిఫార్మేషన్ ఉందనుకోండి, దాన్ని సరిచేయడం కోసం. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, మీ అబ్బాయికి కాళ్ళు లేవండి అంటే, చేతులు లేవంటే, మరి మీకు ఇష్టమేనా ఈ బేబీ అని అడుగుతారు, డాక్టర్ అడుగుతారు. అంటే మన కన్సర్న్ తీసుకుంటాడు. వద్దన్నాం అనుకోండి, అబార్షన్ చేస్తారు. పర్వాలేదండి, ఎవరు పుట్టినా పర్వాలేదు, మేము చూసుకుందాం అనుకున్నామండి, డెలివరీ అవుతుంది. ఓ సహోదరి దాదాపుగా 2018 అనుకోండి, 18 17లోనో, అంటే గర్భంలో ఉన్న శిశువు పడినప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారు. పుడుతున్నటువంటి బేబీకి బాడీలో డిఫెక్ట్స్ ఉన్నాయి అన్నప్పుడు, అవయవాలు సరిగా ఫామ్ అవ్వలేదు అన్నప్పుడు, భర్త ఆలోచన ఒకటి కలిగి ఉన్నాడు, భార్య ఇంకొక ఆలోచన. భర్త తీసేద్దామంటాడు, భార్య లేదండి మనం ఉంచుకుందామండి, దేవుడిచ్చిన బిడ్డ నేనైతే ఒప్పుకోనని చెప్పేసి ఆమె అడ్డం తిరిగేసింది. భర్తకి ఏం చేయాలో అర్థం కాలేదు. భర్త ఏం ఆలోచించాడు, ఈ పిల్లని ఎలా పెంచాలని ఆలోచించాడు. అంటే ఒక నిండు ప్రాణాన్ని తీస్తున్నానని ఆలోచించలేదు. అంటే ఈ యొక్క ఆయుష్ నా వలన నీకు దీర్ఘాయు కలిగి దేవుడే ఆయుష్నిచ్చాడు. అంటే ఆ యొక్క బాడీలీ డిఫెక్ట్స్ నుంచి కూడా ఆయన సరిచేస్తాడు. ఒకవేళ నువ్వు అలా పుట్టావనుకో, నిన్ను ఎలా పెంచాలో కూడా ఆయన తెలుసు. ఈ తల్లిదండ్రులు తెలియదు. నిక్విజెన్స్ ఎక్కువ, ఒక ముద్ద.
Nick Vujicic American poet, writer, motivational speaker. ఒక మాంసం ముద్ద, కాళ్ళు ఉండవు, చేతులు ఉండవు, ఏమీ ఉండవు. కానీ పేరెంట్స్ కూడా, వాళ్ళ మదర్ నర్స్, కానీ వాళ్ళ మదర్ నర్స్ అయినా కానీ ఏమి చేయలేకపోయింది. So they accepted what God is going to give them. తండ్రి పిల్లడు పుట్టినప్పుడు వెళ్ళి పక్క రూమ్లోకి వెళ్ళిపోయి వాంతులు చేసేసుకున్నాడు. ఏంట్రా బాబు ఇలాంటి పుట్టాడు, బాధపడిపోయాడు. కానీ తల్లి ఆ బిడ్డను ఎత్తుకుంది. తల్లి ప్రేమ గొప్పది, తండ్రి ప్రేమ కూడా గొప్పదే. నేను ఎవరిని డిగ్రేడ్ చేయట్లేదు, చెప్తున్నాను. తట్టుకోలేకపోయాడు తండ్రి. ఈ రోజున నా వల్ల నీవు దీర్ఘాయువు కలుగుతావు అంటే ఎలా కలుగుద్ది? దేవుడు నిన్ను నీ యొక్క డేస్ అంటే ఆయన గ్రంథంలో రాసిన తర్వాత భూమి మీద పంపిస్తాడు ఆయన. నువ్వు రెడీగా ఉన్నావా లేదా అని ఆ అన్ని డేస్ పూర్తయిన తర్వాత నిన్ను భూమి మీద పంపిస్తాడు. అప్పుడు మళ్ళీ మనం ఆయనతో ఉంటామా సాతాన్తో ఉంటామా అనేది కూడా ఆయన చెక్ చేస్తూ ఉంటాడు. లోకము దేవుడు రెండు కూడా టాలీ చేసుకోవాలి మనం. మనకు అప్పచెప్పేస్తాడు. ఇంకా తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంక నీ ఇష్టం. గర్భంలో వచ్చేంత వరకు కూడా నువ్వు ఆయనతో కనెక్ట్ అయి ఉంటావు. బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా నీది ఇక విశాలమైనటువంటి ప్రపంచం. విశాల ప్రపంచంలో మనుషులు చాలా సువిశాలమైన హృదయం కలిగి ఉంటారు, అన్నీ చేసేస్తారు. వాడు చిన్నప్పటి నుంచి మనం ఇంకా పిల్లవాడు పుట్టిన దగ్గర నుంచి ఎలా టెన్షన్ పడిపోతూ ఉంటాం. వీడిని ఎలా పెంచాలి, ఎలా పెంచాలి, ఏ విధంగా పెంచాలి ఆలోచిస్తూ ఉంటాం. మరి ఈ రోజున దేవుడు మన జ్ఞాపకం చేసిన విషయం ఏంటంటే, నా వల్లే నీకు దీర్ఘాయు కలుగుతుందని. ఆయన వల్ల ఏ విధంగా దీర్ఘాయు కలుగుద్ది అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి. చూడండి, మనం 9వ అధ్యాయం చదివాం. సామెతలు 9వ అధ్యాయంలో 11వ వచనం మన యొక్క మూలవాక్యం. నా వల్ల నీవు దీర్ఘాయువు, నీవు జీవించు సంవత్సరములు అధికములు. ఇవి ఎలా అవుతాయి అంటే 10వ వచనానికి వెళితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానము, పరిశుద్ధ దేవుని గురించిన తెలివియే వివేచనకు ఆధారం. మరలా 10వ అధ్యాయానికి వచ్చేసరికి 10వ అధ్యాయంలో దీని కంటిన్యూషన్ ఇది ఎగ్జాక్ట్గా 27వ వచనం, 10వ అధ్యాయం, సామెతల గ్రంథం 10వ అధ్యాయం 27వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే దీర్ఘాయునకు కారణం. కారణం. భక్తిహీనుల ఆయుష్ అంటే తక్కువైపోద్దంట, నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును. అంటే నువ్వు యథార్థంగా నీతిగా జీవిస్తే నీ యొక్క ఆయుష్ని ఆయన ఏం చేస్తూ దీర్ఘాయుష్నిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదు మహారాజు భయంకరమైన శోధన గుండా వెళ్తున్నప్పుడు, పాపం చేసినప్పుడు, పశ్చాత్తాపడి దేవుని దగ్గర రోదిస్తున్నప్పుడు దేవుడు ఆ యొక్క హృదయాన్ని చూశాడు. చూసి ఆయనకు మంచి ఆయుష్నిచ్చాడు. పండు ముసలితనం వరకు కూడా ఆయన దేవుడు తోడుగా, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను అతన్ని తప్పిస్తాను. అనేకమైన రోగాలు వస్తాయి, అనారోగ్యం వస్తుంది. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి I will deliver him. అంటే ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి అనారోగ్యమైనా, డాక్టర్లు చేతులు ఎత్తేసినా కానీ అతడు నన్ను ప్రేమిస్తున్నాడంటే నా మాట వింటున్నాడు. ఆయన నీతిమంతుడు, పాపం లేనివాడు. కాబట్టి ఆయన్ని నేను, ఏమంటున్నాడు ఆయన? నా నామం ఎరిగిన వాడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను అతన్ని ఉపద్రవంలోంచి, శోధనలోంచి, బాధలోంచి నేను తప్పిస్తానంటున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ విధంగా తప్పించి దీర్ఘాయుష్నిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే బాలుడు తల్లి గర్భంలో పడేది మొదలుకొని మరి దేవుడు ఎంతగానో కాపాడుతూ ఉన్నాడు. ఈ రోజున తల్లిదండ్రులుగా మరి నా నాన్నగారు ఉన్నారు. మరి ఆయనకు దీర్ఘాయువునిచ్చాడు దేవుడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ఎన్నో శోధనలు వచ్చి ఎందుకు ఆయన ఆయుష్కాలాన్ని ఎక్స్టెండ్ చేసాడండి దేవుడు? దావీదు మహారాజుతో అక్కడ 91వ కీర్తనలు అనుకుంటున్నాను, 91 అనుకుంటున్నాను. 91, అతడు నన్ను ప్రేమించుచున్నాడు. చూడండి ఆ వాక్యం. అంటే ఇక్కడ దాని ముందు ఆయన ఎదుర్కొన్నటువంటి జీవితం చాలా కష్టాల్లో ఉంది. చాలా కష్టాల్లో ఉన్నాడు అక్కడ. 91వ కీర్తన 14, అతడు నన్ను ప్రేమించున్నాడు గనక నేను అతన్ని తప్పించి, అతడు నా నామం ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరిచి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నేను అనుకున్నాను ఏంటంటే, ఆయన అంత ధైర్యంగా ఆయన దీర్ఘాయు కలిగి ఉండడం కారణం ఏంటంటే, దేవుణ్ణి ఎప్పుడు మర్చిపోలేదు. దేవుని ఎప్పుడు కూడా మర్చిపోలేదు. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చి శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను, దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరచెదను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు దేవుడు మీకు ఏ ఆయుష్ ఇచ్చాడు? దీర్ఘాయుష్ ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? మీరు దేవుని ప్రేమించారు కాబట్టి మీకు దీర్ఘాయువునిచ్చాడు. అవునా కాదా? దీర్ఘాయువు చేత నేను అతన్ని తృప్తిపరచెదను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఈ రోజున ఆల్విన్ ఉన్నాడు. మరి ఆల్విన్కి మరి దేవుడు ఎంతగానో మరి యవ్వన ప్రాయంలో వస్తున్న కుమారుడికి దేవుడు తోడుగా ఉన్నాడు. వాక్యం ఏం చెప్తుంది? బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పండి, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు. పిల్లోడికి ఎవరు నేర్పాలి? తల్లిదండ్రులు నేర్పాలి. ఆ పిల్లప్పుడు పిల్లల్లో ఏముంటదంటే ఆ స్టబ్బర్నెస్ అనేది ఉంటది వాళ్ళలో, మూర్ఖత్వం అనేది ఉంటది, న్యాచురల్ అది. అని అలాంటి వాడు మనం కొట్టినా ఉపయోగం లేదు. ప్రేమగా కూర్చోపెట్టుకుని, నాన్న నువ్వు ఇలా చేస్తున్నావు, ఇలా చేయకూడదంటే ప్రేమలో వాడు తెలుసుకుంటాడండి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వాడు కొట్టామంటే వాడు తెలుసుకోడు. పిల్లల్ని కొట్టామంటే వాడు ఏడుస్తాడు, నటిస్తాడు, కొద్దిసేపు దెబ్బ తగిలినట్టు నటిస్తాడు, తర్వాత నవ్వుతాడు వాడు.
అదే వాడి పను పక్కన కూర్చోపెట్టుకుని మాట్లాడామనుకోండి, వాడు రివీల్ చేస్తాడు, సీక్రెట్స్ అన్నీ కూడా రివీల్ చేస్తాయి. సో ఆ విధంగా పిల్లల్ని మనం కరెక్ట్ చేయగలం, ఆ విధంగా మనం పిల్లల్ని పెంచగలం. ఎందుకంటే మన పిల్లోడు అల్లరి చేస్తున్నాడంటే వాడు ఒక్కడే కాదు, ఆ వయసులో ఉన్న వాళ్ళు అందరూ చేస్తారు, అందరూ చేస్తారు. So it is our duty to correct and train the child. వాక్యం ఏం చెప్తుందంటే పిల్లలకి ఆ దేవుని భయం, the fear of the God is the beginning of wisdom అంటారు. సామెతల గ్రంథంలో మొదటి అధ్యాయంలో 7వ వచనంలో రాయబడింది. అంటే దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండి దేవునికి భయపడటమే జ్ఞానానికి కారణం. ఆ జ్ఞానం రావాలంటే ఏముండాలి నీలో? ఏముండాలి? Very good. ఎవరు భయం? మీ మమ్మీ డాడీ భయం కాదు, దేవుడి భయం ఉండాలి నీకు. అప్పుడు నీకేమొస్తుంది? Wisdom. Very good. దేవుడు నిన్ను దీవించునుగాక. చాలా చక్కగా సమాధానం చెప్పావు. ఈ విధంగా దేవుడు పిల్లలకి మనం అది చెప్పాలండి, ట్రైనింగ్ ఇవ్వాలి. ఏంటంటే దేవుని యందు భయము భక్తి కలగాలి. ఆ భక్తిలో బిడ్డ ఎదుగుతున్నప్పుడు వాళ్ళ తాతయ్య గారు లేక దీర్ఘాయుష్యు, అవునా కాదా? ఆశీర్వాదాలు ఎలా వస్తాయి అంటే, నన్ను ప్రేమించు వారిని 1000 తరముల వరకు ఆశీర్వదిస్తానంటున్నాడు దేవుడు. 1000 తరాలంటే ఈ తరం వచ్చేసింది కదా, ఆల్రెడీ మూడో తరమే ఉన్నాడు కదా. ఈ విధంగా అంటే తల్లిదండ్రుల యొక్క నీతి కార్యములు, వాళ్ళ యొక్క యథార్థ జీవితం, వాళ్ళ నీతి జీవితం, వాళ్ళ పరిశుద్ధ జీవితం వాళ్ళ పిల్లలకి ఆశీర్వాదకరంగా మారుతుంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఈ విధంగా పిల్లలు, తల్లిదండ్రులు, మనం పిల్లల్ని పెంచే విషయం జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున దేవుని యందు, యెహోవా యందు భయభక్తులే దీర్ఘాయువునకు కారణము అని వాక్యం చెప్తుంది. నా వలన నీవు దీర్ఘాయు పొందిన దేవుడి వలననే ఇది సాధ్యము కానీ డాక్టర్ వల్ల ఏమాత్రం కూడా సాధ్యం కాదు. దేవుడి మాటలు దీవించి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి నాన్నగారిని, బాబుని దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరూ కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేస్తాం. One prayer.